ఎన్నికల్లో కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. పదవులు రానటువంటి వారు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారనే పరిస్థితి కూడా ఉండడంతో పదవుల పంపకంలో కాంగ్రెస్ వెనకంజ వేస్తూ ఉంది. ఈ స్థానిక ఎన్నికలు అయిపోయే వరకు కూడా ఈ పదవుల పంపకాలు ఉండే అవకాశాలు అయితే కనిపించడం లేదనే చర్చ జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ నేతల్లో మాత్రం నిరాశ, నిస్పృహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పార్టీ అధికారంలోకి వచ్చినా తమకు పదవులు దక్కడం లేదు, సరైనటువంటి ప్రాధాన్యత ఉండటం లేదు అనే అభిప్రాయమే క్షేత్రస్థాయి నుంచి, గ్రామీణ స్థాయి నుంచి జిల్లా, రాష్ట్ర స్థాయిలో కూడా ఇదే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీలో. నేడు బీఆర్ఎస్ భేటీ. ఇక సంవత్సర కాలంగా మాజీ సీఎం కేసీఆర్ బయటికి రాలేదు, బయటికి రాలేదు అనేది చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈరోజు విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలతోని, ఎమ్మెల్యేలతోని, దాదాపు కీలకమైనటువంటి నేతలతో ఈరోజు దిశానిర్దేశం, పార్టీ భవిష్యత్తు ప్రణాళికను రూపొందించడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నేడు బీఆర్ఎస్ భేటీ, telangana bhavanలో రాష్ట్ర కార్యవర్గ విస్తృత సమావేశం, పార్టీ ఆవిర్భావ రజోత్సవ సంబరానికి సమాయత్తం, భవిష్యత్తు కార్యాచరణపై అధినేత కేసీఆర్ దిశానిర్దేశం, కాంగ్రెస్ వ్యతిరేక విధానాలపై పోరాటానికి అనుసరించాల్సినటువంటి వ్యూహంపై చర్చించే అవకాశం. బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు అధ్యక్షతన బుధవారం పార్టీ కీలక సమావేశం జరగనున్నది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులే కాకుండా ఇతర పార్టీ రాజకీయ పార్టీలు ఆ సమావేశంపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. 2021 ఏప్రిల్ 27న ఆవిర్భవించినటువంటి బీఆర్ఎస్ పార్టీ 25వ వసంతంలోకి ప్రవేశిస్తున్నటువంటి నేపథ్యంలో సర్వత్రా ఆసక్తి నెలకొన్నది. బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయమైనటువంటి telangana bhavanలో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నారు. దీంతో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ పార్టీకి సంబంధించినటువంటి వారంతా కూడా ఈరోజు దీనికోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే మనము కనిపిస్తూ ఉంది. telangana bhavanలో మధ్యాహ్నం రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించున్నారు. రాష్ట్ర కార్యవర్గం, జిల్లా అధ్యక్షులు, ప్రస్తుత మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, డిసిసిబి, డిసిసిఎం అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు సమావేశానికి హాజరు కానున్నారు. బీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి 25 ఏళ్లు కావస్తున్న నేపథ్యంలో పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించడంతో పాటు సభ్యత్వ నమోదు, పార్టీ నిర్మాణం తదితర నిర్మాణాత్మక అంశాలపై విస్తృత స్థాయిలో చర్చించనున్నట్లు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే ప్రకటించారు. ఈ నెలాఖరులో బహిరంగ సభ నిర్వహించాలని పార్టీ నాయకత్వం మొదట నిర్ణయించింది. అయితే బహిరంగ సభను ఈ నెలలో నిర్వహించడం కన్నా పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు నిర్వహించాలా లేదా పార్టీ అధ్యక్ష ఎన్నిక ఉన్నటువంటి సెప్టెంబర్, అక్టోబర్ నెలలో నిర్వహించాలనే అంశంపై చర్చించనున్నట్లు సమాచారం.
గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా పార్టీ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల ఎన్నికలు నిర్వహణ, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో అధ్యక్ష ఎన్నిక నిర్వహణ తదితర అంశాలపై లోతుగా చర్చించి కీలక నిర్ణయం తీసుకోనున్నారు. పార్టీ చేపట్టాల్సినటువంటి కార్యాచరణ, అనుసరించాల్సిన వ్యూహంపై కూడా పార్టీ శ్రేణులు దృష్టి పెట్టారట. 14 నెలలు కాంగ్రెస్ వ్యతిరేక నిర్ణయాలపై బీఆర్ఎస్ సాధించినటువంటి విజయాలకు మచ్చు తునకలట. 2 లక్షల రుణమాఫీని ఇంకా పూర్తి స్థాయిలో రైతులందరికీ పూర్తి మాఫీ కాకపోయినా అమలు చేయక తప్పని అనివార్య పరిస్థితిని బీఆర్ఎస్ సృష్టించింది. రైతు భరోసాను ప్రభుత్వం మొదలుపెట్టేలా చేసింది. హైడ్రా బాధితులకు బీఆర్ఎస్ అండగా నిలిచిందట. ఈ వీరి యొక్క ఘనకార్యం. సర్కారు విధానాలపై అలుపెరగని పోరు. రేవంత్ సర్కారు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ బూమారింగ్ అవుతున్నాయని కేసీఆర్ ఆనవాళ్లను చెరిపేస్తున్నారని వేలవెర్రి వ్యూహంతో కాంగ్రెస్ సర్కార్ తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం ప్రజా వ్యతిరేకతను చూపిస్తున్నది. రేవంత్ సర్కార్ వేస్తున్నటువంటి తప్పుడడుగులు యావత్ తెలంగాణ భవితకు, ప్రతిష్టతకు గుడ్డలి పెట్టుగా మారుతున్నాయి. రేవంత్ సర్కార్ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను బీఆర్ఎస్ ఎక్కడికక్కడ ఎండగట్టడంలో, నిలువరించడంలో అనేక విజయాలను సాధించింది. రైతు రుణమాఫీ సాధించడంలో ఇంకా ముందుకు వస్తూ ఉందట. ఏది ఏమైనప్పటికీ ఈరోజు జరగనున్నటువంటి ఈ BRS meeting విస్తృత స్థాయి సమావేశము ఎంతో రాజకీయ మార్పుకు కారణం కాబోతుంది. కేసీఆర్ ఇంతకాలం కూడా 14 నెలలు కూడా బయటికి రాకుండా ఉన్నారు. మరి ఏం వ్యూహరచన చేస్తూ ఉన్నారు ఈ ఆవిర్భావ సందర్భంగా? ఈ జరుగుతున్నటువంటి బహిరంగ సభ నిర్వహించడానికి రానున్నటువంటి ఈ పరిస్థితుల్లో రాజకీయ పరిస్థితులపై సమీక్షించి క్యాడర్ యొక్క విన్నపాలు విని చేస్తారా? మరి గతంలో మాదిరిగానే ఆయనే ఉపదేశం ఇచ్చి అందరినీ పంపిస్తారా? క్షేత్రస్థాయిలో రానున్నటువంటి పరిస్థితుల్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా అన్ని రాజకీయ పార్టీలను ఆకర్షిస్తున్నటువంటి సమావేశంగా ఈ బీఆర్ఎస్ భేటీని మనము చెప్పుకోవచ్చు.